నమస్తే, welcome to J P nine news. British పాలకులను గడగడలాడించిన స్వాతంత్ర సమరయోధుడు ఒడ్డె ఓబన్న అని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ కొనియాడారు. ఓబన్న రెండు వందల పదిహేడవ జయంతి సందర్భంగా గురువారం కలెక్టరేట్ ఆవరణలో వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అధికారికంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చేసిన సాయుధ పోరాటంలో ఒడ్డె ఓబన్న సైన్యాధ్యక్షుడిగా వీరోచిత పోరాటం చేసిన ధీరుడిగా ఉన్నారు. దేశ స్వాతంత్ర్య సముపార్జనలో ఎన్నో వర్గాల పోరాటం, త్యాగాల ఫలితంగా మనం ఈనాడు స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నామని అన్నారు. అట్టి మహానీయుల దేశభక్తి పోరాట పటిమ ముందు తరాల వారికి తెలియాలనే ఉద్దేశంతో మహానీయుల జయంతులను ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుందని అన్నారు. అట్టి మహనీయుల ఆశలు ఆశయాలకు అనుగుణంగా అన్ని వర్గాల ప్రజలు ముందుకు సాగుతూ దేశ, రాష్ట్ర, జిల్లా అభివృద్ధికి కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు.
జర మధ్యలో జర ఇట్లాను కొంచెం పిన్నడి చేయండి. వెళ్ళాను వెళ్ళాను.
బాబు గబగబా భాస్కర్ అన్నీ భాస్కర్ అక్కడనే ఉంది. వరుసగా ఇస్తారా? తీసుకోండి.
అగరబత్తి.
మీరు అందరూ వస్తారు.
జై వడ్డెరా, జై వడ్డెరా, జై ఓబన్న, జై ఓబన్న, జై ఓబన్న.
జై జై ఓబన్న.
సైనిక మన ఈ స్వాతంత్ర యోధులు ఉన్నారు, వారు వారి గురించి ఇది జయంతి అయితే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ మన దేశానికి స్వాతంత్రం ఆ, కొన్ని వర్గాలు లేదా కొన్ని జనాలతో వచ్చినట్లు కాదు, ప్రతి ఒక్క వర్గం నుంచి చాలా త్యాగాలు చేసిన వారు ఉన్నారు. వారి త్యాగం, వారి చేసే పోరాటం అది గుర్తించి మనం ఈరోజు చేస్తున్నాం. సో రాణి లక్ష్మీబాయి అందరికీ తెలుసు, అట్లనే మన వడ్డే ఓబన్న గారి గురించి కూడా మన అందరికీ ఆ, వచ్చే తరాలకి కూడా తెలవాలి. ఎందుకంటే అది ప్రౌడ్గా ఫీలింగ్ ఉంటుంది. సో అందరిది సహకార్యం ఉంది, ముందుకి పోతూ కూడా అందరు వర్గాలు మన దేశ అభివృద్ధి కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం కలిసి పనిచేయాలని చాలా మంచి సందేశం ఆ, అప్పటి నుంచే ఇది మనకి ఉంది. సో అందరు కలుసుకొని ఈ రోజు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.